వామపక్షాల ఆధ్వర్యంలో దేశవ్యాప్త సమ్మెలో భాగంగా కావలిలో భారీ ఎత్తున నిరసన ర్యాలీ నిర్వహించడం జరిగింది. కావలిలోని పలు వామపక్షాల ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమాన్ని భారీగా నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి రెహనా బేగం మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న వ్యతిరేక విధానాలకు నిరసనగానే దేశవ్యాప్త సమ్మె చేపట్టినట్లు వివరించారు. కార్మిక చట్టాల విషయంలో కేంద్ర ప్రభుత్వం చేస్తున్న వ్యవహారాలని తీవ్రంగా ఖండించారు. మరో నేత కరవరి భాస్కర్ మాట్లాడుతూ వామపక్షాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు వివరించారు. పలు కార్మిక యూనియన్లు ఈ నిరసన ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ నేత దామా అంకయ్యతో పాటు సిపిఎం కావలి నాయకులు పసుపులేటి పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు.
సిఐటియు నెల్లూరు జిల్లా అధ్యక్షురాలిని. ఈరోజు దేశవ్యాప్తంగా మూడు కోట్ల మందికి పైగా కార్మికులు దేశంలో పనిచేస్తూ ఉన్నారు. అయితే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము నవంబర్ ఇరవై ఒకటి అనేది కార్మికులకు చీకటి రోజుగా వచ్చి వచ్చేసింది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి కోడ్స్ అన్ని కూడాను, కార్మిక చట్టాలన్నీ కూడాను సవరించి ఇరవై ఒకటిన పార్లమెంట్లో ఆమోదానికి పెట్టడం జరిగింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో కనీస వేతనాల చట్టం తీసేశారు. అట్లాగే ఇరవైలో కూడాను పారిశ్రామిక చట్టాలు, పని పనికి సంబంధించిన చట్టాలని వ్యతిరేకంగా కార్మికులకు చేయడం జరిగింది. అప్పుడు పెద్ద ఎత్తున ఆందోళన చేసిన ఫలితంగా వాటిని అమల్లోకి తీసుకురాలేదు. ఎందుకంటే కరోనా కాలంలో ప్రజలకు తెలియకుండా, కార్మికులకు తెలియకుండా చేసిన చట్టాలని అమలు చేయడానికి లేదని చెప్పాము. ఏది ఏమైనా మన దేశంలో ఎక్కువ మంది పేద పేదలు అట్లాగే శ్రామికులు ఉన్నారు కాబట్టి కనీస వేతనం ఇరవై ఆరు వేలు, అట్లాగే విశ్రాంతి సమయము, వాళ్ళకి ఆరోగ్యమైనటువంటి సమయాన్ని కూడా ఇస్తేనే ఈ దేశానికి సంపదని వాళ్ళు తెచ్చి పెట్టగలరు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఈరోజు కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ అయితేనేమి, స్కీమ్ వర్కర్లుగా అయితేనేమి పనిచేసే వాళ్లకు ఎలాంటి వేతనాలు పెరగటం లేదు. పర్మనెంట్ డ్యూటీలు చేస్తున్నప్పటికీ వాళ్ళని పర్మనెంట్ చేయటం లేదు. జీవితాంతం పర్మనెంట్ లేకుండా ఏ వర్కర్ కానీ ఏ మనిషి కానీ బతకలేరు. అట్లాగే మనకు సంబంధించినటువంటి మనం ఏదైతే కోరుతున్నామో చట్టం పెట్టుకునే హక్కు, పోరాడే హక్కు, ఇవన్నీ కూడా లేకుండా చేస్తున్నారు. బ్రిటిష్ కాలం నాడే మన పూర్వీకులు పోరాటాలు చేసి అనేక త్యాగాలు చేసి వాళ్ళు మనకు చట్టాలు అందిస్తే, ఈ రోజు డబుల్ ఇంజన్ సర్కార్ అని పేరు చెప్పుకునేటటువంటి మోడీ సర్కారు ఒక ఇంజన్ అదానికి, ఒక ఇంజన్ అంబానీకి అమ్మేసి ఈ రోజు దేశంలో ఉన్న కార్మికులందరూ కూడాను ఒట్టి చేతులు చూపిస్తా ఉన్నారు. కాబట్టి ఈ కార్మిక చట్టాలని తనిఖీ చేయాలన్నా, ఫ్యాక్టరీలకు పోవాలన్నా కూడాను ఎలాంటి ఆజమాయిషీలు కానీ కార్మిక శాఖకు కానీ ఈరోజు కోరలేని పావులాగా చేసి పెట్టింది. కాబట్టి దేశంలోని కార్మికులందరూ మోడీ చేస్తున్నటువంటి ఈ ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక చట్టాలని వెనక్కి తీసుకోవాలని, అట్లాగే ప్రజలకు ఉపాధి హామీ చట్టం అనేది చాలా అవసరం. మనిషి బతికినంత కాలం పని చేయాలా, పని చేసినంతకాలం తిండి తినాలి. కాబట్టి ఈ ఉపాధి హామీ పథకాన్ని పేరు మార్చవద్దు. వాళ్ళకి రెండు వందల రోజు సంవత్సరానికి పని కల్పించాలి. యథాతథంగా ఉన్నటువంటి చట్టాలన్నీ అమలు చేయాలని ఈరోజు అఖిలపక్షంగా మేము డిమాండ్ చేస్తాం.
సోదరులారా, ఈరోజు దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్మిక, కర్షక, విద్యార్థి వ్యతిరేక నిర్ణయాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఈరోజు పెద్ద ఎత్తున సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మెలో సుమారు యాభై కోట్ల మంది కార్మికులు పాల్గొంటా ఉన్నారు. తాజాగా కేంద్ర ప్రభుత్వం చట్టాల స్థానంలో కోడ్లు తీసుకొచ్చింది. ఈ కోడ్లు కార్మికులకు చాలా నష్టకరమైనవి. అలాగే కార్మికుల్ని బానిసలుగా తయారు చేసేటువంటి ఈ కోడ్లకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఈ సమ్మెలో కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం. అలాగే కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలన్నింటిని కూడా, పరిశ్రమలన్నింటిని కూడా ప్రైవేట్ పరం చేస్తా ఉంది. అలాగే కార్మికులకి కనీసమైనటువంటి హక్కులు కానివ్వండి, రక్షణ కానివ్వకుండా లేకుండా చేస్తా ఉంది. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ఈ కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ రోజు దేశవ్యాప్తంగా ఈ సమ్మె జరుగుతుంది. ఈ సమ్మెకి అన్ని రకాల వర్గాల కార్మికులు కూడా మద్దతు ఇవ్వాలని కోరుతున్నాం.